రా thank you thank you. ఏమి సంవత్సరం సందర్భంగా అందరికీ నమస్కారం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. దాదాపుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు, రాష్ట్రంలో ఉన్న మిగతా నాయకులు అందరూ కూడా నాపై ఒక నమ్మకంతో పన్నెండు సంవత్సరాలుగా జిల్లా పార్టీ అధ్యక్షునిగా పనిచేసే అవకాశం ఇచ్చారు. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో పార్టీ కోసం రాగద్వేషాలకు అతీతంగా నిరంతరం పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పార్టీ అధికారంలో ఉన్న కాలం కావచ్చు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలామంది సీనియర్ నాయకులు పార్టీని వదిలిపోయినా కూడా పార్టీ పైన ఒక అంకిత భావంతో పనిచేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా, అంటే పంతొమ్మిది ఇరవై నాలుగులో నాకు పోటీ చేసే అవకాశం పార్టీ ఇవ్వకపోయినా పార్టీ గెలుపు కోసం జిల్లాలో ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఉమ్మడి జిల్లాలో ఏడు సీట్లు, కడప పార్లమెంట్లో ఐదు సీట్లు గెలిపించి విజయకేతనం ఎగురవేశాం. ఈ పన్నెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు లాంటి దేశంలో ఒక ఉన్నతమైన నాయకుని దగ్గర జిల్లా పార్టీ అధ్యక్షునిగా, అదేవిధంగా పాలిట్ బ్యూరోలో స్థానం కల్పించి నాకు సముచిత గౌరవం ఇచ్చిన పార్టీ అధ్యక్షునికి, అదేవిధంగా లోకేష్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉండా. ఈ పన్నెండు సంవత్సరాల కాలంలో అధ్యక్ష పదవిలో నాకు అన్ని రకాలుగా ఒక సంతృప్తినిచ్చింది. ఎందుకంటే నేను అధ్యక్షుడిగా ఉన్న కాలంలో నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీలు ఎప్పుడూ కూడా కడప జిల్లాలో మహానాడు జరగల.
మిగతా మహానాడులకు అన్నిటికంటే కూడా భిన్నంగా కడపలో మహానాడు అద్భుతంగా నిర్వహించాం. జిల్లా నాయకులందరి సహకారంతో, అన్ని వర్గాల ప్రజలతో, సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యే స్థాయి నాయకుడి అందరి సహకారంతో కూడా అద్భుతంగా మహానాడు జరిపాం. నేను అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కాలంలో ఆయన నియోజకవర్గంలో పులివెందుల్లో నేను నా సొంత నిధులతో పార్టీ ఆఫీస్ నిర్మించగలిగిన. ఏ కార్యకర్త నా దగ్గరకు వచ్చినా జిల్లా కేంద్రంలో ఆప్యాయంగా పలకరించి వాళ్ళ కష్టాన్ని విని చేతనైనంత సాయం చేయగలిగిన. ఎక్కడా కూడా పార్టీయే తప్ప సొంత వర్గాన్ని ఏర్పాటు చేసుకోకుండా నిరంతరం పార్టీ కోసం పనిచేసిన ఈ పన్నెండు సంవత్సరాల్లో నాకు అన్ని రకాలుగా కూడా ఒక సంతృప్తినిచ్చింది. పార్టీ కూడా నా కుటుంబ సభ్యురాలైన నా శ్రీమతికి కడప నియోజకవర్గంలో టికెట్ ఇచ్చి గెలిపించేదానికి కూడా తెలుగుదేశం పార్టీయే కారణం. ఆ నమ్మకాన్ని ఎక్కడా కూడా వమ్ము చేయకుండా భవిష్యత్తులో కూడా పార్టీ కోసం నిరంతరం కష్టపడతాం, పని చేస్తాం. మళ్ళీ స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో గెలుపు, అదేవిధంగా ఇరవై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల గెలుపుకు మరింత కష్టపడి కృషి చేస్తాం. నిరంతరం పార్టీ కోసం పనిచేస్తూనే ఉన్నాం. పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా కూడా దాన్ని మరింత సమర్థవంతంగా పనిచేసేదానికి నేను సిద్ధంగా ఉండా. ఈరోజు యువక యువతుడు యువకుడు మన భూపేష్ రెడ్డికి జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చారు. మరి ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉండా, సంపూర్ణంగా సహకరిస్తాం. ఈ పన్నెండు సంవత్సరాల్లో సహకరించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకునికి, అన్ని స్థాయిల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉండా. రెండో విషయం, ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ప్రభుత్వం ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా జిల్లా ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి. దాదాపుగా ఇరవై లక్షల కోట్ల పైగా రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేదానికి నారా లోకేష్ గారు కృషి చేస్తే, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ వలన ఈ రాష్ట్రానికి జాతీయ అంతర్జాతీయ సంస్థలన్నీ కూడా వచ్చినాయి. దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించడమే కాకుండా, ఉద్యోగ కల్పనే కాకుండా ప్రాంత అభివృద్ధికి కూడా ఇదంతా కూడా దోహదపడుతుంది. వైజాగ్లో ఈరోజు గూగుల్ డేటా సెంటర్ రావడం అంటే ఆషామాషి విషయం కాదు. అది కేంద్ర ప్రభుత్వ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూతో, నారా లోకేష్ గారి కృషి వల్లే ప్రపంచంలో అమెరికా బయట డేటా సెంటర్ పెట్టగలిగిందంటే అది ఒక భారతదేశంలో, ఒక ఆంధ్రప్రదేశ్లోనే పెట్టగలిగినామంటే అది ఈ ప్రభుత్వ కృషి అని చెప్పి ప్రజలకు అందరికీ తెలియాలి. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి మీరు చూస్తే గ్రీన్ ఎనర్జీ గ్రీన్ ఎనర్జీలో రాష్ట్రం దేశానికంతా కూడా రాబోయే మూడు సంవత్సరాల్లో విద్యుత్ అమ్మే స్టేజ్కి వస్తూ ఉంది. ఇంకా ముందుకు పోతే విదేశాలకు కూడా విద్యుత్ అమ్మే స్థాయికి ఆంధ్రప్రదేశ్ రాబోతూ ఉంది. అంత పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సోలార్ కానీ, విండ్ కానీ, పంపుడు స్టోరేజ్ కానీ, బ్యాటరీ స్టోరేజ్ కూడా ఈరోజు వస్తూ ఉంది. కడప జిల్లాలో హయ్యెస్ట్ సోలార్ ఎనర్జీ సెంటర్స్ కూడా ఏర్పాటు కాబోతూ ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఒకసారి ఎంఎస్ఎంఈ మీరు చూశారు, కొప్పర్తి ఎంఎస్ఎంఈ, రాయలసీమలో ఓర్వకల్ ఎంఎస్ఎంఈ యూనిట్లు, ఇవన్నీ కూడా భవిష్యత్తులో యువతకు small scale middle middle sector కూడా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలుగా ఎదిగేదానికి ఒక అవకాశం వస్తుంది. ఇంత పెద్ద ఎత్తున రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టులు తీసుకుంటే హంద్రీనీవా దాదాపుగా నూట ఎనభై రోజుల్లో ఏడు వందల కిలోమీటర్లు లైనింగ్ పూర్తి చేసిన ఘనత ఎవరికైనా ఉందంటే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే హంద్రీనీవాకు పూర్తి స్థాయి లైనింగ్ చేసి కృష్ణా జలాలన్నీ కూడా కర్నూలు జిల్లా నుంచి కుప్పానికి తీసుకుపోయిన ఘనత కూడా ఈ ప్రభుత్వానిదే. జిఎన్ఎస్ఎస్ కూడా పూర్తి చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్వోదయ కింద నిధులు, సాస్కి కింద నిధులు ఇవన్నీ కూడా తీసుకొచ్చేదానికి ప్రభుత్వం నిరంతరం పనిచేస్తూ ఉంది. మీకు అందరికీ తెలుసు రాజధానిని ఏ విధంగా గత ప్రభుత్వం తూట్లు పొడిచిందో. మూడు రాజధానులు పేరు పెట్టి రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేస్తే మళ్ళీ ఈరోజు రాష్ట్రాన్ని అంతా కూడా ఏకతాటిపైకి తెచ్చి అమరావతి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో అద్భుతంగా అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. పోలవరం ప్రాజెక్టు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఏడుకంతా ఈ ప్రభుత్వం పూర్తి చేయబోతూ ఉంది. శరవేగంగా ఎక్కడ ఆటంకాలు లేకుండా కూడా పోలవరం ప్రాజెక్టు నడుస్తూ ఉంది. రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసేదానికి కూడా రూపకల్పన జరుగుతూ ఉంది. ఇన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గుర్తు చేస్తూ ఉన్నాం. సంక్షేమంలో దేశంలోనే నెంబర్ వన్ ఏ ప్రభుత్వం అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని గర్వంగా మేము చెప్పుకోగలుగుతూ ఉన్నాం. నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పక్క రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలు తీసుకున్నా కూడా రెండు వేల రూపాయలు దాటడం లే. ఈరోజు పేదలకు అన్ని రకాలుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఒకటవ తేదీ హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా పూర్తి చేస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు కొత్త సంవత్సరం సందర్భంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో కూడా మేము పాల్గొని దాన్ని కూడా సమర్థవంతంగా పూర్తి చేశాం. ఈరోజు ఏ కార్యక్రమం తీసుకున్నా తల్లికి వందనం కావచ్చు, స్త్రీశక్తి కార్యక్రమం కావచ్చు, మహిళలకు గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు చేస్తూ ఉన్నాం. ఆటోలకు ఆటో వాళ్ళకు వాళ్ళకు సంవత్సరానికి వాళ్ళ ఖర్చుల కింద నిధులు ఇస్తూ ఉన్నాం. అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. గత ప్రభుత్వం చూస్తే ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం, ఒకటిన్నర సంవత్సర కాలంలో దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు, విష ప్రచారం చేస్తూనే ఉన్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మెడికల్ కాలేజీల విషయంలో ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో నిర్మాణం చేసిన కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఈరోజు నీ వల్ల ఆర్థిక పరిస్థితి రాష్ట్రం భ్రష్టు పట్టిపోయింది, దివాలా తీసింది. అందుకే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందుకు పోతూ ఉంటే ఆ కాలేజీ వాళ్ళని బెదిరిస్తూ ఉండవు, టెండర్లు వేసే వాళ్ళని బెదిరిస్తూ ఉండవు, నేను వస్తే జైలుకు పంపుతా అంటావు. నీమాగా తప్పులు చేసి ఎవరు జైలుకు పోరు, అందరూ కూడా మంచి పనులు చేస్తూ ఉంటారు కాబట్టి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు రాష్ట్రంలో తొంభై ఐదు శాతం ప్రజలు ప్రభుత్వం అమలు చేస్తున్న పీపీపీ విధానాన్ని సమర్థిస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం కూడా పీపీపీ విధానాన్ని సమర్థిస్తూ ఉంది. దేశ విదేశాల్లో కూడా ఆర్థికంగా కష్టాల్లో ఉన్న దేశాల్లో కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పీపీపీ కింద రోడ్లు, నేషనల్ హైవే కింద రోడ్లు కేంద్ర ప్రభుత్వం చేయలేదా? ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో నేషనల్ హైవే రోడ్లు గతంలో కేంద్ర ప్రభుత్వం పూర్తి చేయలేదా? పీపీపీ మోడల్ను తప్పని ఏ విధంగా మాట్లాడతారు వీళ్ళు? అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉంటారు. ఆ మెడికల్ కాలేజీలన్నింటినీ సొంతం చేసుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర పన్నే ఈ విధంగా అధికార పార్టీ మీద దుమ్మెత్తి పోసి ఏదైతే పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి ఈ మెడికల్ కాలేజీలను డెవలప్ చేయాలని చూస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా నువ్వు బెదిరించి ఆ కాలేజీలన్నీ కూడా రేపు మళ్ళీ నేను వస్తా, అవన్నీ నాయే, ఆ కాలేజీలన్నీ నేను సొంతం చేసుకుంటాననే పరోక్ష రీతిలో హెచ్చరికలు జారీ చేస్తూ ఉండవు. ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ప్రభుత్వం చేసిన అన్ని మంచి కార్యక్రమాలు విమర్శించేదానికి తప్పు దొరక్క నిరంతరం బురదల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కోటి సంతకాలని మాట్లాడతారు. ఎవరు పెట్టారు? ఇళ్లలో కూర్చొని మీరు బుక్కులు రాసుకొని సంతకాలు పెట్టి గవర్నర్ దగ్గరికి లారీ లారీలు తీసుకుపోతారా? మీ కోటి సంతకాల బుక్కులన్నీ కూడా రేపు సంక్రాంతి భోగి పండగల్లో నిప్పు పెట్టుకునే దానికి కూడా సరిపోవని చెప్పి నేను తెలియజేస్తూ ఉండా.
ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు, కేంద్ర ప్రభుత్వ సహకారం, ఇవన్నీ చూసి ఓర్చలేక మీ నాయకులు, మీ దగ్గర పనిచేసిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు నకిలీ సారాలో ఇరుక్కోవడం, తిరుపతిలో కల్తీ లడ్డు విక్రయాలు, కల్తీ నెయ్యి విక్రయాలు ఇరుక్కోవడం, ఎక్కడ చూసినా పరకామని చోరీ వ్యవహారాలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే కేవలం గత ఐదు సంవత్సరాలు మీరు అవినీతి చేసి సంపాదన కోసమే అధికారంలోకి వచ్చారు తప్ప ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మీరు అధికారంలోకి రాలే. ప్రజలు ఒక ఛాన్స్ అని చెప్పి మీకు ఒక అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని నాశనం చేశారు, సర్వనాశనం చేశారు. ఈరోజు అక్కడి నుంచి బయటపడి ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో ఎక్కడా ఎటువంటి పొరపాట్లు లేకుండా ప్రజలకు సంక్షేమం అందిస్తూ రాష్ట్రాన్ని సంపద సృష్టించే దిశగా ఈ రాష్ట్రం ముందుకు పోతూ ఉంది. రాబోయే పది పదహైదు సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రానికి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇస్తే దేశంలో రెండు వేల నలభై ఏడుకంతా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ వన్ రాష్ట్రం కాబోతుంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకొని మళ్ళీ మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇవ్వాలా. రాబోయే కొత్త సంవత్సరంలో కూడా మరింత అభివృద్ధికి ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. దాన్ని కడప జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ధి చేసేదానికి మనం అన్ని రకాలుగా కష్టపడతాం, కృషి చేస్తాం. ఈ సందర్భంగా కూడా ఒంటిమిట్ట, సిద్ధవటం రెండు మండలాలు మీరందరూ చూశారు. సమాచార లోపం వల్ల, చిన్న పొరపాటు వల్ల అవి మళ్ళీ ఆ జిల్లాకు పోతా ఉంటే ముఖ్యమంత్రి గారికి నివేదించా. ప్రజల ఆకాంక్ష, ప్రజల అవసరాలు, భౌగోళిక పరిస్థితులు శాస్త్రీయ విధానంతో ఆలోచన చేసి ఈ ఈ ప్రాంతాన్ని కడప జిల్లాలో ఉండాలని చెప్పి స్వయంగా కోరాం. వాళ్ళందరినీ తీసుకుపోయినాం. తీసుకుపోయిన తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా అర్థం చేసుకొని, ఎంటైర్ క్యాబినెట్ కూడా అర్థం చేసుకొని ఒంటిమిట్ట, సిద్ధవటం రెండు మండలాలను కూడా కడపలో ఉంచేదానికి అంగీకరించారు. ఒంటిమిట్ట రామాలయం కడప జిల్లాదే అని గర్వంగా భవిష్యత్తులో చెప్పుకుండే మనకందరికీ కూడా గొప్ప అవకాశం అని చెప్పి, మరి అదేవిధంగా ఇంకా ఇంకా మరింత లోతుగా శాస్త్రీయంగా ఆలోచించి రాజంపేటను కూడా నియోజకవర్గాన్ని కూడా కడపలో కలిపారు ఆయన. ఇది ఒక మంచి నిర్ణయం. ఒంటిమిట్ట అదేవిధంగా సిద్ధవటం ప్రజలు కూడా కొత్త సంవత్సరానికి కానుకగా ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మళ్ళీ చెప్తున్నా, సాక్షి వాళ్ళే బాగా రాసుకోండి. సీసీ కెమెరాల కోసం కడపలో ధనిక వర్గాలను చందాలు అడుగుతాం.
దీంట్లో రెండో అనుమానం లేదు. ఇది కడప నగర భద్రత కోసం ఎన్నికల్లో హామీ ఇచ్చినాం. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నా సొంత నిధులు యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలకు ఇచ్చిన నేను. ఈరోజు సాక్షి వాడు ఒక ఐదు పది మంది నన్ను దుష్ప్రచారం చేస్తే మేము భయపడతామనుకుంటానువా? భయపడే క్వశ్చనే లేదు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, ముఖ్యమంత్రి గారి పర్యటనలో సీసీ కెమెరాలను కడప నగరానికి పూర్తి చేసి ప్రజలకు భద్రత ఇచ్చే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు. వైసీపీ కాదు, సాక్షి టీవీ కాదు, సాక్షి పత్రిక కాదు, సాక్షి ఏమంటారు సోషల్ మీడియా దాంట్లో కాదు, దేశంలో ప్రపంచంలో వేసుకోండి. మేము ప్రజలు చందాలు ఇచ్చే నిజాయితీ పరులైన నగర నగర భద్రతను కాంక్షించే వాళ్ళు ఎవరైనా, మీరు కూడా పత్రికా సోదరులు కూడా ఒక్క రూపాయి చందా ఇచ్చినా నేను తీసుకుంటా, ఇవ్వండి, దానికి అకౌంటబిలిటీ ఉంది. ఒక్క రూపాయి అయినా ఆ మ్యానుఫ్యాక్చర్ చూసే కంపెనీకి చెక్కు రూపంలో ఇవ్వండి. ఎక్కడైనా ఒక్క రూపాయి నేను క్యాష్ రూపంలో తీసుకున్నా, ఎవరికైనా అన్యాయం చేసినా మళ్ళీ నేను రాజకీయాల్లో ఉండను. అంతే తప్ప ఐదు పది మంది దుష్ప్రచారం చేసుకొని పని కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరము, భయపడాల్సిన అవసరం నాకు లేదు. నేను మంచి పనులు చేసుకుంటా ముందుకు పోతూ ఉంటా. మేము అనుకునింది చేసుకుంటా ముందుకు పోతాం. కడప జిల్లా అభివృద్ధి, కడప నగర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. కడప భద్రతకు కడప ఎమ్మెల్యే కట్టుబడి ఉంది కాబట్టి ఆమె కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని చెప్పి గట్టిగా మాట్లాడింది. ఎస్, సాక్షి ఏం కావాలంటే అది రాసుకోపోండి.